నమస్తే, welcome to my channel. Happy Pongal అందరికీ. ఇగోండి, ప్రతి భోగికి మేము simhachalem వెళ్తాము. simhachalem మీకు చూపించాలని చేస్తున్నాను ఈ వీడియో. చూడండి, తెల్లారి మేము ఐదు గంటలకు వెళ్ళాము. ప్రతిసారి ఆరు ఆరున్నరకి వెళ్తాం, ఎంత రష్గా ఉంటుందో. అలాంటిది ఐదు గంటలకు వెళ్ళాము. చూడండి, అవి ఎంత బాగుందంటే హిందూ సాంప్రదాయం అంతా అక్కడే ఉంది. ఎప్పుడూ నేను అలా చూడలేదు. గంగిరెద్దులు, ఆటలు, తెల్లారి ఐదు గంటలకు వెళ్ళినా సరే అస్సలు ఖాళీ లేదు. చూడండి లైటింగ్, గుడి గోపురం ఎంత బాగుందో దూరం నుంచి చూస్తే. ఇగోండి గంగిరెద్దులు ఎంత, మీరు చెప్తే నమ్మరు, రెండు కళ్ళు చాలవు. పండగ అంటే ఇదా అనిపించింది నాకు. నా చిన్నప్పుడు ఎప్పుడో బాగా జరిగేది, మళ్ళీ ఈసారి పండగ అనుభూతి చెందాను నేను. ఇగోండి రాధాకృష్ణుడు గుడి అవతల రోడ్లో ఉంది, మేము వెళ్ళలేకపోయాము. ఇగోండి గుడి గోపురం ఎంత బాగుందంటే రెండు కళ్ళు చాలు ఈ లైటింగ్కి వాటికి. simhachalem కొండ మీద ఇసుకేస్తే రాలరు జనము. మా చూడండి ఎంత బాగుందో పువ్వుల డెకరేషను, లైటింగ్. ఇగోండి నేను నా మనవడు, మా పిల్లలు అందరూ ముందు వెళ్ళిపోయారు, నేను నా మనవడు నెమ్మదిగా నడుచుకొని వెళ్తున్నాం. చలి ఒకటి. ఇగోండి ఇది కేవలం పువ్వులతో అలంకరించారు దేవుణ్ణి. ఎంత బాగా అలంకరించారంటే చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, ఎంత బాగుందంటే. అగో నరసింహస్వామి అవతారము, లక్ష్మీదేవి నరసింహస్వామి కుండలు, రెండు కళ్ళు చాలా. ఆ పువ్వుల అలంకారం దగ్గరే నేను చాలాసేపు ఉండిపోయాను. గుడి గోపురం ముందున ఇది. చూడండి కుండలు ఎంత బాగున్నాయంటే అబ్బా, పండగ అంటే ఇదా అనిపించింది. ఎప్పుడు సినిమాలకు వెళ్ళడము, బీచ్లకు వెళ్ళడము, సాయంత్రం పూట మేము ఎప్పుడు simhachalem వెళ్తాం. కానీ ఇగోండి దేవుణ్ణి దర్శించుకొని నేను బయటకు వస్తాను. గుళ్ళోకి not allowed సెలవులు, అందుకే. ప్రసాదానికి చూసారు ఎంత జనం ఉన్నారో, అమ్మో ఇంకా ప్రసాదం వద్దు అనుకున్నాము. అప్పటికే ఏడైపోయింది. మాకు బాగా దర్శనం, గర్భగుడిలోకి వెళ్ళాం మేము, దర్శనం బాగా అయ్యింది. ఇంకా ప్రసాదాలకు లైన్ కట్టలేక అక్కడ కొద్ది కొద్దిగా చూసుకొని, శివాలయం ఉంది కొండ మీద, బోల్డ్ గుళ్ళు ఉంటాయి simhachalem కొండ మీద. కానీ జనము ఉన్నారని మేము ఎక్కువ ఎక్కువ గుళ్ళకి తిరగలేదు. ఇగోండి చూసారా, కోలాటము, బోల్డు అందరూ ఎంత బాగా డ్యాన్సులు వేస్తున్నారంటే కర్రాటట ఏటేటో అంటున్నారు. మరి వాళ్ళకి మనము పిలిస్తే ఏమన్నారు. ఇంకోండి నేను మా ఆయన నడుచుకొని వస్తున్నాము. హాయ్ చెప్తున్నాను. ఇగోండి చూడండి ఇక్కడ ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నారంటే చూసారా. ఉదయం వెళ్ళేటప్పటికి ఇంకా భోగిమంట పెట్టలేదు. ఇప్పుడు చూసారా ఎంత బాగా భోగిమంట ఇక్కడ కనబడుతుంది. ఆ సెగలు మాకు ఎంత దూరానికి అంటుతున్నాయి అంటే వెళ్దాము దాని దగ్గరకు కూడా వెళ్దాము భోగిమంటల దగ్గరికి. ఇగోండి డ్యాన్సులు చూడండి ఎంత బాగుందో. వాళ్ళు మళ్ళీ పెద్ద వయసు వాళ్ళు ఎంత చక్కగా వేస్తున్నారో డ్యాన్సులు. సింహ దేవుడి దగ్గరికి వెళ్తే ఎవరికైనా సరే ఓపికలు వచ్చేస్తాయి. లైన్లో ఉన్నంతసేపు సింహాద్రప్పన్న గోవిందా గోవిందా అనుకొనే నడుచుకొని ఉన్నాం మేము. చూడండి ఎంత బాగా వేస్తున్నారు. ఆ మధ్యలో అతనైతే ఆ దేవుడు పాటలు పాడుతుంటుంటే వీళ్ళకి ఎంత ఇది వస్తుందంటే ఓ దేవుడా దేవుడా అనుకొని పా డ్యాన్సులు గోవిందా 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 అనుకొని ఎంత బాగుందో. నాకు అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు. మళ్ళీ పండగ పనులు ఉన్నాయని వచ్చాం మేము. ఇంకోండి ఇంకా తీ చూపిస్తాను ఇంకొంచెము. ఇంకోండి చూసారు ఎంత జనమో, అసలు తోసుల తోపులాటే, మనం అక్కడి నుంచి యువతలకు రావడానికి కూడా లేదు. ఇగోండి భోగిమంట. మా మనవడు ఆ సెగకు ఉండలేక వెళ్ళిపోదామని ఏడుపు. ఆ సెగ ఎంత దూరం మనకి ఇదవుతుందంటే అమ్మ బాబోయ్, అంత దూరాన్ని ఉన్నా సరే. చూసారా భోగిమంట. సింహాద్రప్పని అందరూ దండం పెట్టుకోండి. ఇగోండి చూసారా గంగిరెద్దులు ఎంతెంత ఉన్నాయంటే అబ్బా, ఎప్పుడూ నేను చూడలేదు. సింహాద్రప్పన్న దేవస్థానంలోని ఆవుల గోశాల కూడా ఉంటుంది. ఇంకా అవన్నీ వీడియోలు తీయలేదు, ఎందుకంటే సెలవులు ఒక దగ్గర పెట్టి మేము గుళ్ళోకి వెళ్ళాం కాబట్టి. ఇంకా వచ్చేస్తున్నాము ఇంకా బయటికి. మీరు మమ్మల్ని మా వీడియోలు లైక్ చేస్తున్నారు కాబట్టి ధన్యవాదాలు. ఇంకా మీరు చూడాలి కావాలి అనుకుంటే మాత్రము మెసేజ్లు పెట్టండి. నమస్తే.